టీ తాగుతూ సిగరెట్ తాగితే ఏం జరుగుతుందో తెలుసా? wifi ఉపయోగించేటప్పుడు కన్నా mobile data ఉపయోగించేటప్పుడు ఫోన్ బ్యాటరీ త్వరగా అయిపోతుంది ఎందుకు? ఎంఆర్ఐ స్కాన్కి వెళ్ళేటప్పుడు మన ఒంటి మీద ఉన్న అన్ని మెటల్ వస్తువులను, ఆభరణాలను ఎందుకు తీసేయమంటారు? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో చూద్దాం. ఇండియాలో సమోసా అనేది జస్ట్ స్నాక్ ఐటెం మాత్రమే కాదు, అది మన కల్చర్లో ఒక భాగం. కానీ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే అసలు సమోసా పుట్టింది ఇండియాలో కాదు. ఇప్పుడు మనం ఏదైతే సమోసా అని పిలుస్తున్నామో అది యాక్చువల్గా మిడిల్ ఈస్ట్ నుండి వచ్చింది. 13 లేదా 14వ శతాబ్దంలో వ్యాపారులు ఇంకా యాత్రికులు దీన్ని ఇండియాకి తీసుకొచ్చారని చరిత్రకారులు భావిస్తున్నారు. దీని అసలైన పేరు సాంబోసాగ్. ఇది ఒక పెర్షియన్ పదం. ఒరిజినల్ గా ఇది మాంసం, గింజలు, మసాలా దినుసులతో నింపబడి ఉంటుంది. సమోసా పెర్షియా ఇంకా సెంట్రల్ ఏషియా గుండా ప్రయాణిస్తున్నప్పుడు అది లోకల్ టేస్ట్స్ కి తగ్గట్టుగా మారింది. అది ఇండియా వచ్చేసరికి బంగాళదుంపల కూరతో నింపబడి శాకాహారంగా మారింది. ఎంఆర్ఐ స్కాన్ కి వెళ్ళేటప్పుడు మనం వేసుకున్న వాచ్ కానీ, బెల్ట్ కానీ, జ్యువెలరీ కానీ ఇలా మన ఒంటి మీద ఉన్న అన్ని మెటల్ వస్తువులను, ఆభరణాలను తీసేయమంటారు. అలా ఎందుకు తీసేయమంటారు తెలుసుకుందాం. ఎంఆర్ఐ అంటే మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ ఇమేజింగ్. ఈ మెషిన్ పవర్ఫుల్ మ్యాగ్నెట్స్ ని ఉపయోగించి మన శరీరం లోపలి భాగాలను డీటెయిల్డ్ గా ఇమేజెస్ తీస్తుంది. మెటల్ వస్తువులు మ్యాగ్నెట్స్ కి అట్రాక్ట్ అవుతాయి కాబట్టి ఎంఆర్ఐ మెషిన్ లో మెటల్ వస్తువులను ధరించి ఉండడం చాలా ప్రమాదకరం. ఆ వస్తువులు వేడెక్కడం, కదలడం లాంటివి జరుగుతాయి. దానివల్ల గాయాలయ్యే అవకాశం ఉంది. పైగా వాటి వల్ల ఆ మెషిన్ ఇమేజెస్ ని కూడా సరిగా క్యాప్చర్ చేయలేదు. వాటిని చూసి డాక్టర్స్ డయాగ్నోస్ చేయడం కష్టంగా మారుతుంది. అందుకే సేఫ్టీ కోసం ఇంకా యాక్యురసీ కోసం మెటల్ వస్తువులను తీసేయమంటారు. గాడిద పాలను లీటర్ 5,000 నుండి 7,000 రూపాయల వరకు అమ్ముతారు. కొన్ని ప్రాంతాల్లో అయితే 10,000 రూపాయల వరకు కూడా అమ్ముతారు. మరి గాడిద పాలు ఎందుకంత ఖరీదు? అసలు దీన్ని ఎవరు వాడతారు తెలుసుకుందాం. మొదటగా గాడిదలు చాలా తక్కువ పాలు ఇస్తాయి. అవి రోజుకి సుమారు 1 లీటర్ పాలను మాత్రమే ఇస్తాయి. అదే గేదెలు రోజుకి 18 లీటర్ల వరకు పాలనిస్తాయి. ఆవులైతే 25 లీటర్ల వరకు పాలనిస్తాయి. కానీ గాడిదలు అంత తక్కువ పాలనిస్తాయి కాబట్టి వాటి ధర చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక గాడిద పాలను వినియోగించే విషయానికి వస్తే గాడిద పాలలో చాలా పోషకాలుంటాయి. దీనిని కాస్మెటిక్స్ తయారీలో కూడా వాడతారు. కొన్ని హెల్త్ కండిషన్స్ లో దీన్ని తాగమని రికమెండ్ చేస్తారు కూడా. గాడిదల ఫామ్ మెయింటైన్ చేయడం కూడా చాలా ఖర్చుతో కూడుకున్నది, పని కూడా ఎక్కువే ఉంటుంది. అందుకే ఈ అన్ని కారణాల వల్ల అది అంత కాస్ట్ ఉంటుంది. విమానాలు సుమారు 35,000 అడుగుల ఎత్తులో ఎగురుతాయి. కానీ అంత ఎత్తులో ఆక్సిజన్ చాలా తక్కువ ఉంటుంది. మరి విమానంలో ప్రయాణించే వాళ్లకు ఆక్సిజన్ ఎలా అందుతుంది తెలుసుకుందాం. ఈ సమస్యను అధిగమించడానికి విమానాల్లో ఒక ప్రెజరైజేషన్ సిస్టమ్ ఉంటుంది. విమానం అంత ఎత్తులో ఎగురుతున్నప్పుడు ఇంజిన్ ద్వారా బయటి నుండి గాలి లోపలికి లాక్కోబడుతుంది. తర్వాత ఆ గాలి కంప్రెస్ చేయబడుతుంది, కూల్ చేయబడుతుంది, ఫిల్టర్ చేయబడుతుంది. ఆ తర్వాత క్యాబిన్ లో ఉన్న గాలిలో కలపబడుతుంది. తద్వారా మనకి నేల మీద ఎలాంటి వాతావరణం అయితే ఉంటుందో క్యాబిన్ లో అలాంటి వాతావరణం క్రియేట్ చేయబడుతుంది. క్యాబిన్ ప్రెషర్ డ్రాప్ అయినప్పుడు లేదా ఇంకేమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు ఆక్సిజన్ మాస్క్స్ డ్రాప్ అవుతాయి. వీటి నుండి వచ్చే ఆక్సిజన్ ఏదైతే ఉంటుందో అది మాత్రం ఆక్సిజన్ ట్యాంక్స్ లేదా కెమికల్ జనరేటర్స్ నుండి వస్తుంది. విమానం కిందకి వెళ్లే వరకు ప్రయాణికులు సురక్షితంగా గాలిని పీల్చుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.
సాధారణంగా wifi ఉపయోగించేటప్పుడు కన్నా mobile data ఉపయోగించేటప్పుడు ఫోన్ బ్యాటరీ త్వరగా అయిపోతుందని మీకు తెలుసా? అలా ఎందుకు జరుగుతుందంటే, mobile data ఉపయోగించేటప్పుడు మొబైల్ సిగ్నల్ కి కనెక్ట్ చేయడం కోసం మన ఫోన్ నిరంతరం సిగ్నల్ కోసం వెతుకుతూనే ఉంటుంది. సిగ్నల్ వీక్ గా ఉన్నప్పుడు ఆ సిగ్నల్ కి కనెక్ట్ చేయడానికి ఫోన్ మరింత కష్టపడాల్సి ఉంటుంది. దాని కొరకు ఎక్కువ ఎనర్జీ ఉపయోగించుకుంటుంది. అదే wifi connection చూసుకుంటే అది స్టేబుల్ గా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది. అందుకే దానికోసం మన ఫోన్ కి ఎక్కువ పవర్ అవసరం లేదు. పైగా mobile data ఉపయోగించేటప్పుడు 3G, 4G లేదా 5G networks మధ్య స్విచ్ అవడానికి కూడా మన ఫోన్ కి ఎక్కువ ఎనర్జీ అవసరం. దాని కారణంగా కూడా బ్యాటరీ మరింత తగ్గిపోతుంది. wifi connection అయితే స్థిరంగా ఉంటుంది కాబట్టి దాన్ని ఉపయోగించడానికి ఎక్కువ ఎనర్జీ అవసరం లేదు. కొంతమందికి టీ తాగుతూ సిగరెట్ తాగే అలవాటు ఉంటుంది. కానీ అలా రెండు కలిపి తాగొచ్చా? అలా తాగితే ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తాయా? తెలుసుకుందాం. స్మోక్ చేయడం వల్ల నికోటిన్, టార్ లాంటి టాక్సిక్ కెమికల్స్ మన శరీరంలోకి వెళ్లి లంగ్స్ ని ఇంకా థ్రోట్ ని డ్యామేజ్ చేస్తాయి. అదే సమయంలో వేడి టీ తాగడం వల్ల పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుంది. వేడి టీ తాగడం వల్ల మన థ్రోట్ లో ఉండే లైనింగ్ కి ఇరిటేషన్ కలుగుతుంది. ఆ సమయంలో డెలికేట్ గా ఉండే సెల్స్ డ్యామేజ్ అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక్కడే అసలైన సమస్య మొదలవుతుంది. ఆ ఇరిటేట్ అయిన సెల్స్ సిగరెట్ లో ఉండే హార్మ్ఫుల్ కెమికల్స్ తో కలిసినప్పుడు అది ఈసోఫేజల్ క్యాన్సర్ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీసే అవకాశం ఉంటుంది. ఇలా ప్రతిరోజు టీ మరియు సిగరెట్ కలిపి తీసుకునే వాళ్లకు ఈసోఫేజల్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని అనల్స్ ఆఫ్ ఇంటర్నల్ మెడిసిన్ అనే జర్నల్లో పబ్లిష్ అయిన ఒక స్టడీలో తెలుపబడింది. ఆసక్తికరమైన ప్రశ్నలు ఏమైనా అడగాలనుకుంటే కామెంట్స్ లో రాయండి.